ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పది నెలలు గడుస్తున్న ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు ఇచ్చిన హామీల అమలుపై ఈనాటికైనా స్పష్టత లేకపోవడం ఉద్యోగులు, ఉపాధ్యాయుల వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. ప్రస్తుతం ఉద్యోగులు మూడు ప్రధాన డిమాండ్లను కోరుతున్నారు. పెండింగ్లో ఉన్న మూడు డిఏల విడుదల, కొత్త పీఆర్సీ అమలు, ముప్పై శాతం మధ్యంతర వృద్ధిపై తక్షణ నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి, ఉగాది పండుగల సందర్భంగా ఉద్యోగులకు ఊరటనిస్తూ ఏడు వేల మూడు వందల కోట్ల బకాయిలను విడుదల చేసింది. అయితే రాష్ట్రానికి సంబంధించి మొత్తం బకాయిలు ముప్పై వేల కోట్లు కాగా ఇప్పటికీ ఇరవై మూడు వేల కోట్లు పెండింగ్లోనే ఉన్నాయి. ఇంతలోనే ఆంధ్ర ప్రభుత్వం కొంతవరకైనా ముందడుగు వేయగా తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఉద్యోగుల డిమాండ్లపై ఏ స్పష్టమైన ప్రకటన ఇవ్వకపోవడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు అవ్వాల్సిన కొత్త పీఆర్సీపై కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంపై ఉద్యోగ వర్గాల్లో చాలా ఆశలు నెలకొన్నాయి. ఉద్యోగుల ప్రయోజనాలపై కొంతవరకు అంచనా నిర్ణయం తీసుకుంటారని భావించారు. కానీ కేబినెట్ భేటీలో ఉద్యోగులతో సంబంధిత అంశాలపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం వలన ఉద్యోగులు తీవ్రంగా నిరాశ చెందారు. ఈ నిర్లక్ష్యానికి నిరసనగా ప్రతి జిల్లా కలెక్టరేట్ల ఎదుట ఉద్యోగ సంఘాలు ధర్నాలు నిర్వహించాయి. ఈ సందర్భంగా వారు నినాదాలు చేస్తూ స్పష్టంగా తమ డిమాండ్లను పునరుద్ఘాటించారు. పెండింగ్ డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, కొత్త పీఆర్సీ అమలు చేయాలని, తక్షణం ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని, ఈ డిమాండ్లపై ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యోగ ఉద్యమం మరింత ఉధృతం అయ్యే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉన్నారు. ఎన్నికల హామీలను మాటలుగా వదిలేయకుండా కార్యరూపం దాల్చాలి అని, ఉద్యోగుల మనోభావాలను అర్థం చేసుకుని డిఏ బకాయిలు, పీఆర్సీ, ఐఆర్ వంటి అంశాలపై స్పష్టమైన కాలపట్టికతో కూడిన ప్రకటన ఇవ్వాల్సిన ఇవ్వాల్సిందని ఉద్యోగులు కోరుతున్నారు. మరి దీనిపై ప్రభుత్వం ఇప్పటికైనా స్పందిస్తుందా, లేక సమస్యలు మరింత ముదిరి ఉద్యమాలు తీవ్రం తీవ్ర రూపం దాల్చుతాయా అన్నది వేచి చూడాల్సింది. అలాగే ఇక ఏపీలో ఉద్యోగ సమస్యలు రోజురోజుకు తీవ్రమవుతుండగా నాటి పరిష్కారంలో ప్రభుత్వం చూపుతున్న ఉదాసీనతతో ఉద్యోగ వర్గాలు, కార్మిక సంఘాలు నిరసన బాటలోకి దిగుతున్నాయి. ముఖ్యంగా ఇంధన శాఖలో కాంట్రాక్ట్ కార్మికులు, అలానే ప్రభుత్వ విభాగాల్లో ఉన్న ఉద్యోగ వర్గాలు మరో రెండు రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఏడు సీఎండీ కార్యాలయాల వద్ద నిరసనలకు సిద్ధమవుతున్నారు. అలాగే ట్రాన్స్కో, జెన్కో మరియు డిస్కామ్లలో వేలాది మంది కార్మికులు outsourcing, daily wage, pin rate ప్రతిపాదికన పనిచేస్తున్నప్పటికీ వారిని స్థిర ఉద్యోగులుగా గుర్తించి జీతాలు, హక్కులను కల్పించకపోవడం వల్ల వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది పది నెలల్లో కాలం గడుస్తున్న ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, కొత్త పీఆర్సీ, డీఏ బకాయిల చెల్లింపులు, ఐఆర్ అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఉద్యోగులు మొదట్లో ప్రభుత్వం స్పందిస్తుందనే ఆశతో తమ ఆందోళనను వాయిదా వేస్తూ వచ్చారు. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం నుండి ఎటువంటి అధికారిక ప్రకటనలు లేకపోవడం వల్ల ఉద్యోగులు సహనం పూర్తిగా నశించింది. ప్రభుత్వం ఈ సందర్భంలో ప్రత్యక్షంగా స్పందించి ఉద్యోగ భద్రత, వేతన సవరణ, క్రమబద్ధీకరణ పట్ల స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను ప్రకటించకపోతే మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు వెల్లదీసే అవకాశం ఉంది.